వైసీపీలో అసంతృప్తుల సంఖ్య పెరుగుతోంది. ఖచ్చితంగా బీసీలకు పెద్దపీట వేస్తూ సామాజిక న్యాయం అనే అస్త్రంతో ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఓసీ అంటే రెడ్డి, కమ్మ, లేదంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య ఈ సామాజిక వర్గాలను దూరం పెడుతున్నారు అనేది. దూరం పెట్టడం అంటే వాళ్ళ ఓట్లు వద్దని కాదు, అలాగని చెప్పి వాళ్ళకి పదవులు ఉండవని కాదు, వాళ్ళకి ప్రాధాన్యత తగ్గుతోంది. గతంతో పోల్చుకుంటే బీసీలకు ప్రాధాన్యత పెరుగుతున్న నేపథ్యంలో ఓసీల్లో కొన్ని కులాలకి, ఎందుకంటే ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్ ఏవైతే ఉంటాయో వాటిని ఎవరు ఎలాగా మార్చలేరు కాబట్టి ఒకవేళ ఒక చోట ఒక ఎస్సీ నాయకుడిని మార్చినా మళ్ళీ అక్కడ ఎస్సీ నాయకుడినే పెడతారు, అంతే తప్ప వేరే వాళ్ళని పెట్టరు. కాకపోతే ఇక్కడ బీసీలకు అవకాశం కల్పించే విషయంలో జనరల్ కోటాలో ఏవైతే ఉంటాయో జనరల్ సీట్లలో ఖచ్చితంగా బీసీలకు అవకాశం ఇస్తారు. సో జనరల్ సీట్లలో ఈ రెడ్డి, కమ్మ వీళ్ళందరూ ఆశ పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళందరికీ ఖచ్చితంగా షాక్ ఇచ్చినట్టు అవుతుంది. ఇటువంటి నేపథ్యంలో ఇలాగా ఎవరైతే సీట్లు దక్కని వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళలో చాలామంది దాదాపుగా ఒక 25 మంది వరకు ఇప్పుడు Chandrababu గారితో టచ్లో ఉన్నారు, టీడీపీలో చేరబోతున్నారనే ప్రచారం తెలుగుదేశం పార్టీ చేసుకుంటుంది. స్వయంగా Chandrababu నాయుడు గారు అన్నారు వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు నాతో టచ్లో ఉన్నారు అనేది. వాళ్ళు ఎవరు ఏంటి అనేది పేర్లు బయట పెట్టట్లేదు, కానీ ఎన్నికల దగ్గర పడే కొద్దీ వాళ్ళకి అంటే నిజంగా టచ్లో ఉన్నారు అంటే వాళ్ళకి సీట్లు ఇస్తారా, వాళ్ళకి అవకాశం ఇస్తారా? ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి గారు టచ్లో ఉండడం ఏంటి, పార్టీలో చేరిపోయారు, ఆమెకు సీట్ కన్ఫామా? గ్యారంటీ లేదు. అలాగే నెల్లూరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఓకే, ఆయనకి సీట్ ఇస్తారా లేదనేది చూడాలి. అలాగే ఆనం ఆయనకి సీట్ ఇస్తారని అంటున్నారు. ఇలాగా కొంతమంది విషయంలో సీట్లు ఇచ్చే విషయంలో హామీ ఇస్తున్నారా? వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళకి సీట్లు కనుక గ్యారంటీగా ఇస్తే ఇప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో కొనసాగే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఉండవల్లి శ్రీదేవి గారు ఉన్నారు, ఆమె ఖచ్చితంగా తాడికొండ నుంచి అక్కడ సీట్ రాదని అర్థమైపోయింది, ఆమె పామర్రు ఏదో అడుగుతున్నారు అంటున్నారు, మరి ఆ సీట్ కేటాయిస్తారో లేదో గ్యారంటీ లేదు. ఇలాగా పార్టీలో చేర్చుకోవడం ఇంపార్టెంట్ కాదు, వాళ్ళకి మళ్ళీ సమ ప్రాధాన్యత ఇవ్వడం, మళ్ళీ వాళ్ళని అక్కడి నుంచి గెలిపించుకోవడం అనేది కీలకం. అది జరుగుద్దా లేదంటే మాతో టచ్లో ఉన్నారని చెప్పడం వరకు మాత్రమే పరిమితం అవుతారా చూడాలి.